Guppedantha Manasu serial అయిపోతుందన్న విషయం అందరికీ తెలిసిందే అయినప్పటికీ రిషి సార్ లేనప్పుడు కాస్త డల్గా ఉన్న TRP రేటింగ్ రిషి సార్ ఎప్పుడైతే రీఎంట్రీ ఇచ్చారో TRP రేటింగ్ ఎవ్రీ వీక్ పెరుగుతూ వచ్చింది. జస్ట్ 2.72, జస్ట్ 3 అలా ఉండేది. అలాంటి రేటింగ్ 4కి 5కి కూడా వెళ్ళింది. ఇదే టైంలో ఇంకా హై రేంజ్కి పెరుగుతుందేమో అనుకున్న టైంలో మళ్ళీ TRP రేటింగ్ అనేది డౌన్ అయిపోతుంది. అదేంటి ఇప్పుడు సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది, రిషి సార్ కూడా ఉన్నారు, వసుధార కూడా ఉంది, వీళ్ళందరూ ఉండగా TRP రేటింగ్ ఎందుకు పడిపోతుంది అంటే దానికి ఒకే ఒక కారణం, సీరియల్ ఎండ్ అయిపోవడమే. అవును, సీరియల్ ఎండ్ అయిపోతుండడం ప్రేక్షకులకి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే TRP రేటింగ్ కాస్త తగ్గిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని ఎప్పుడైతే చెప్పారో వాళ్ళ బాధ ఎక్కువైపోయింది. ఒకవేళ చూసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోవచ్చు. ఎందుకంటే ఆ రిషిధార బాండింగ్ని అంతగా వాళ్ళు ఓన్ చేసుకున్నారు. అలాంటి బాండింగ్ మిస్ అవుతుంది అంటే సీరియల్ మీద కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక చూడడం లేదా, లేదంటే నార్మల్గానే TRP రేటింగ్ తగ్గిందా, లేకపోతే సీరియల్లో ఏమన్నా ఇంట్రెస్టింగా లేదా అనే విషయాలు అయితే మనకు తెలియదు. అయితే ఈ వారం మొత్తం కూడా ఓవరాల్గా TRP రేటింగ్ అంతా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క TRP రేటింగ్తో ఉన్న పిక్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది. యావరేజ్గా ఈ వీక్ 4.12గా ఉంటే ఈ వీక్ TRP రేటింగ్ ఫైనల్గా 3.93గా ఉంది. చాలా తక్కువగానే నమోదైంది ఈ TRP రేటింగ్. అయితే కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక వీక్కి, ఒక 2 వీక్స్కి ఎంత TRP రేటింగ్ వస్తుందో మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.